I B Express News కి స్వాగతం.
సంగారెడ్డి పట్టణంలోని రాజంపేటలోని 15వ వార్డులోకి సంబంధించి ఈరోజు ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు సుమారు ఐదు మంది ఈరోజు భూమి పూజ చేసి ముగ్గు వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, మాజీ కౌన్సిలర్ సంతోష్, రాజంపేట పదిహేనవ వార్డు కాంగ్రెస్ నాయకులు కంబాలపల్లి శ్రీనివాస్, దన్నారం ప్రశాంత్ కుమార్, కసిని రాజు, మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఆరిఫ్ హైమద్, స్టార్ మజీద్, టేకుల ఆగమయ్య, పద్నాలుగవ వార్డు కాంగ్రెస్ నాయకులు అల్లూరి భవానీ శంకర్తో పాటు మరి ఇందిరమ్మ ఇల్లుల లబ్ధిదారులు పాల్గొనడం జరిగింది.
నాకేం గుర్తు, నువ్వు నేను చెప్పినా.
నేను చెప్పినాక ఇప్పుడే ఇది అయిపోయినాక నాలుగు ఒక దగ్గర తిట్టున్నాయి అదైనా.
ముగ్గు వస్తుంది.
ఆ చెప్పండి.
ఇది మూడు ఫీట్లు తీసేస్తే ఇరవై మూడు ఆరు ఇంచులు ఉంటుంది. ఇరవై మూడు ఇరవై మూడు ఫీట్లు ఇలా కూడా ఇరవై మూడు.
సరే మళ్ళీ ఉంటా.
మరి వాళ్ళు తీసేయాలి. నీకు చూసేదేం లేదు, నేను చూసినా ఆల్రెడీ. బాగా టైం తీసుకుంటుంది, అదవుతుంది. అదే వాళ్ళని అడగండి. ఏం
రాయి అది.
రైట్.
నిలబడు, ఇంటి వాళ్ళు కూడా నిలబడు.
రెడీ. ఇక్కడ ఇక్కడ మళ్ళీ
ప్రశాంత్ అన్న ఇక్కడ చూడు.
అమ్మ రండి పక్కకు, మీరు ఉండాలి మీరు.
ఆ, అట్లానే పట్టుకో ప్రశాంత్ అన్న. అరే
జర్ర పక్క జరుగు.
మేడం వాళ్ళకి ముందు సన్మానం చేయాలి.
వాట్సాప్ గ్రూప్ ఉందా?
ఓకే.
ఒకటి. చలో.
సేటు వచ్చింది.
రెండు పెట్టు. కరెక్ట్ పెట్టు పెట్టు. వీళ్ళు అగరబత్తులు కూడా ఎక్కువ పెట్టారు. దూరం పో బాబు, थोड़ा आगे.
సేట్.
చేంజ్
మంచిది, శుభం. సేటు శుభం.
చలో పెట్టు, పక్క పెట్టు, దాన్ని పెట్టు.
సారి శుభంగా ఉందా సేటుకి సంవత్సరం
వాటర్ పానీలో చేయాలి.
సార్ పానీ
అది కూడా తేలింది.
ఇది పాత కొబ్బరికాయ.
ठीक है,
अच्छा बोल
ओके रेडी।
पंद्रह है, राजमपेट है हमारा। हम लोग दस साल से फिर रहे। अब ये घर का सैंक्शन कांग्रेस पार्टी आई जब से घर का सैंक्शन हुआ हमारे को, और हमारे रेवंत रेड्डी साहब से शुक्रिया अदा कर रहे, जग्गा रेड्डी साहब से शुक्रिया अदा कर रहे, और हमारे राजन्ना भी है, उन्होंने भी आए, और ये भैया लोग भी आए, जितने भी जने आए उन लोग का सबका शुक्रिया अदा।
ये सो मेहमान मेहमान मेहमान
आपका आपका नाम बोलो, आपका अम्मी।
मेरा नाम सोहेल है, मेरा नाम नाम हसीना बेगम है, उनके मम्मी के नाम पे आया हुआ है ये।
उनके अम्मी के नाम पे आप आप बहुत बहुत शुक्रिया बोला।
आप लोगों का शुक्रिया।
వార్డులో వార్డ్ నంబర్ పదిహేనులో ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఇక్కడ మరి ఈరోజు మరి శైలజ అనే బెనిఫిషరీ, ఆమె చాలా రోజుల నుంచి ఇందిరమ్మ ఇండ్లు వస్తే బాగుండు అని అనుకుంది. తమకు ఆమెకు ఆ స్థలం ఉండే, ఆ స్థలంలో ఈరోజు మరి మున్సిపల్ వార్డ్ ఆఫీసర్సు మరియు హౌసింగ్ సంబంధించిన అధికారులు అందరూ కూడా ఇక్కడ దగ్గరుండి ముగ్గు వేయడం జరిగింది. పేదవాడి కల ఒక సొంతిల్లు అనే దాన్ని నిజం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ఇందిరమ్మ ఇండ్లు మళ్ళీ ఇంకా ఎవరైనా అర్హులు ఉంటే వాళ్ళు కూడా అర్జీ చేసుకుంటే మనకి ఇంకా ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి, ఇచ్చిన మాట ఎప్పుడూ మరవది. కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే చేసి తీరుతుంది. ఇందిరమ్మ ఇండ్లు గరీబోళ్ళకి కట్టిస్తాను, హండ్రెడ్ పర్సెంట్ కట్టిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంగారెడ్డి పట్టణంలోని పదిహేనవ వార్డులో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ఈరోజు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన భూమి పూజ చేయడం జరిగింది. ఎవరైతే లబ్ధిదారు ఉన్నారో ఆ లబ్ధిదారులు ఎంతో సంతోషంగా ఇందిరమ్మ ప్రభుత్వం ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్లు గత ప్రభుత్వంలో డబల్ బెడ్రూమ్లు డబల్ బెడ్రూమ్లు ఎంతోమందికి రాని వాళ్ళు తిరిగి తిరిగి వాళ్ళు ఎంతో ప్రభుత్వం దగ్గర వాళ్ళు అవస్థలు పడ్డారు. కానీ ఈ ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన తర్వాత ఈ మొదటి దఫాగా ఈ ఫస్ట్ లిస్ట్లో వచ్చిన అందరికి కూడా ఈరోజు రాజంపేటలో రాజంపేట శ్రీనివాసు, రాజంపేట కసిన్ రాజు మరియు అహ్మదు మజీదు ఈ అందరి ప్రశాంత్ అందరి బస్తీవాసుల సమక్షంలో ఈ ఇందిరమ్మ ఇండ్లకు ప్రారంభించడం జరిగింది. మా నాయకుడు జగ్గారెడ్డి గారి సూచన మేరకు, మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ రావడం జరిగింది. మరి వచ్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యం ఇంటింటి సౌభాగ్యంగా ఈ కార్యక్రమానికి నాంది పలికి ఇచ్చిన మాట ప్రకారం అన్ని పథకాలు అమలుపరిచి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ప్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
రాజంపేట్ సంగారెడ్డి మున్సిపల్ రాజంపేట పదిహేనో వార్డులో మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో పేదింటి పేద పేదవారి ఇంటి కల జాగున్న వాళ్ళకు నలభై గజాల నుంచి అరవై గజాల జాగున్న వాళ్ళకు సొంతింటి కల నిజం చేస్తూ ఈరోజు రాజంపేటలో చేపూరి శ్రీనివాస్ వాళ్ళు భూమి పూజ చేయడం జరుగుతుంది. మరి అన్నమాట నిర్వహించే ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ గారి రెడ్డి గారి గవర్నమెంట్ ఉంది కాబట్టి మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటాము. వాళ్ళందరూ కూడా శుభాశీస్సులు తెలుస్తున్నాం. ఎవరైతే ఇల్లు వచ్చిందో వాళ్ళందరికీ కూడా శుభాశీస్సులు తెలుస్తున్నాం. రాని వాళ్ళకు కూడా మనకు అవకాశం ఉంది, మళ్ళీ అప్లై చేసుకొని అందరూ కూడా వచ్చే విధంగా గవర్నమెంట్ కృషి చేస్తుంది కాబట్టి మన వెంబడి మన జగ్గారెడ్డి గారు, నిర్మలక్క ఉన్నారు, అందరికీ వచ్చే విధంగా కృషి చేస్తారు కాబట్టి లే రాని వాళ్ళు నిరుత్సాహపడకండి. రాబోయే రోజుల్లో అందరికి వచ్చేది అది రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇస్తుంది కాబట్టి నిరుపేదకుండా అందరూ కట్టండి.
అందరికి వస్తుంది. చచ్చిపోయింది.
ఇప్పుడు రాజంపేటలో వచ్చిన వారికి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.